అదిరిపోయే గోంగూర మటన్ రెసిపీ చూపిస్తా. యాజ్ it is follow అయిపోండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. దానికోసం ఫ్రెష్గా తీసుకున్న గోంగూర కట్ట ఒకటి, దాన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో దాంట్లో కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని సాజీరా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, నేను ఇక్కడ 250 గ్రామ్స్ ఆఫ్ మటన్ వాడుతున్నాను. దానికి ఒక కట్ట గోంగూర వేస్తున్నాను. పులుపు బ్యాలెన్సింగ్ కోసం మీరు తీసుకునే మటన్ క్వాంటిటీకి గోంగూరకి చూసుకొని వేసుకోండి. దీని తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, మీకు కావాల్సినంత స్పైస్లో వేసుకోండి. స్పైస్ లెవెల్స్ అన్నీ మీకు కన్వీనియంట్గా ఉన్నంత వేసుకోండి. దాని తర్వాత వాటర్ పోసి ఒక 5 విజిల్స్ పెట్టేసేయండి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, అదేనండి పుంటికూర, అది వేసేసి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక్కో ఆకుకూరకి ఒక్కో ఊర్లో ఒక్కో పేరు ఉంటుంది. తెలంగాణలో మాత్రం పుంటికూర అంటారు, గోంగూర అనరు. అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి నేను గోంగూర అని చెప్పాను. ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం సింప్లీ సూపర్బ్ ఉంటుంది. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ట్రై చేసి తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కూడా కమెంట్ చేసి చెప్పండి.